మా KR కథల ఖజానాకి స్వాగతం అండి. ఈరోజు నేను చెప్పబోయే కథ నలుగురు మిత్రుల కథ. ఎస్ఎస్సి ఎగ్జామ్ అయ్యాక ఆ హోటల్కి వెళ్ళి టీ బ్రేక్ఫాస్ట్ చేద్దామని నిర్ణయించుకున్నారు. అది ఆదివారం. సైకిల్ మీద హోటల్ చేరుకున్నారు. టీ అల్పాహారం చేస్తూ దినేష్, సంతోష్, మనీష్, ప్రవీణ్ మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. 50 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇదే తేదీన ఏప్రిల్ 1న ఈ హోటల్లో కలుద్దామని నలుగురు ఏకగ్రీవంగా నిర్ణయించుకున్నారు. అప్పటి వరకు మనమందరం చాలా కష్టపడాలి, మంచి స్థాయికి రావాలి. వాళ్లకు టీ బ్రేక్ఫాస్ట్ అందించిన వెయిటర్ రాజు ఇదంతా వింటున్నాడు. సార్, నేను ఇక్కడే ఉంటే గనక మీ అందరి కోసం ఈ హోటల్లో వేచి ఉంటాను అన్నాడు. నలుగురు తదుపరి విద్య కోసం విడిపోయారు. రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచాయి. 50 ఏళ్లలో ఆ నగరంలో సమూల మార్పులు వచ్చాయి. నగర జనాభా పెరిగింది. రోడ్లు, ఫ్లైఓవర్లు, నగర రూపురేఖలే మారిపోయాయి. ఇప్పుడు ఆ హోటల్ 5 స్టార్ హోటల్గా మారిపోయింది. వెయిటర్ రాజు ఇప్పుడు ఆ హోటల్కే యజమాని అయ్యాడు. 50 ఏళ్ల తర్వాత నిర్ణీత తేదీ ఏప్రిల్ 1 మధ్యాహ్నం హోటల్ డోర్ వద్దకు విలాసవంతమైన కారు వచ్చి ఆగింది. దినేష్ కారు దిగి వరండా వైపు నడవడం మొదలుపెట్టాడు. దినేష్కి ఇప్పుడు 3 జ్యువెలరీ షోరూంలు ఉన్నాయి. ప్రవీణ్ సార్ మీకోసం ఒక నెల క్రితమే ఈ టేబుల్ బుక్ చేశారని రాజు చెప్పాడు. ఒక గంటలో సంతోష్ వచ్చాడు. సంతోష్ నగరానికి పెద్ద బిల్డర్ అయ్యాడు. ఇప్పుడు ఇద్దరం మాట్లాడుకుంటూ వేరే స్నేహితుల కోసం ఎదురు చూస్తుంటే మూడో స్నేహితుడు మనీష్ అరగంటలో వచ్చాడు. అతనితో మాట్లాడిన తర్వాత మనీష్ వ్యాపారవేత్త అయ్యాడని ఇద్దరికీ తెలిసింది. స్నేహితులు ముగ్గురు కళ్ళు పదే పదే డోర్ వైపు వెళ్తున్నాయి, ప్రవీణ్ ఎప్పుడొస్తాడా అని. ముగ్గురు 50 ఏళ్ల తర్వాత ఒకరినొకరు కలుసుకోవడం ఆనందంగా ఉంది. గంటల తరబడి జోక్స్ సాగినా ప్రవీణ్ రాలేదు. బిల్లు అడిగిన వెంటనే ఆన్లైన్లో బిల్లు కట్టినట్టు ముగ్గురికి సమాధానం వచ్చింది. సాయంత్రం 8 గంటల సమయంలో ఓ యువకుడు కారు దిగి బయలుదేరేందుకు సిద్ధమవుతున్న ముగ్గురు స్నేహితుల దగ్గరికి వెళ్ళగా ముగ్గురు ఆ వ్యక్తిని చూస్తూ ఉండిపోయారు. యువకుడు, నేను మీ స్నేహితుడు కొడుకు రవిని, మా నాన్న పేరు ప్రవీణ్ అని చెప్పడం మొదలుపెట్టాడు. ఈరోజు మీ రాక గురించి నాన్న చెప్పారు. ఈ రోజు కోసమే ఎదురు చూస్తున్నాను. కానీ గత నెలలో తీవ్ర అనారోగ్యంతో మా నాన్నగారు చనిపోయారు. మా నాన్న ఇలా అన్నారు, నేను ఈ లోకంలో లేనని తెలిసినప్పుడు నా స్నేహితులు ఆనందంగా గడపలేరు, ఒకరినొకరు కలుసుకున్న ఆనందం కోల్పోతారు. అందుకే ఆలస్యంగా వెళ్ళమని ఆదేశించారు. నన్ను తన తరఫున మిమ్మల్ని కౌగిలించుకోమని కూడా అడిగారు. రవి తన రెండు చేతులు చాచి అన్నాడు. చుట్టుపక్కల వారు ఈ దృశ్యాన్ని ఆసక్తిగా చూస్తున్నారు.
ఈ యువకుడిని ఎక్కడో చూసినట్లు అనుకున్నారు. మా నాన్న టీచర్ అయ్యారు. నన్ను మాత్రం కలెక్టర్ చదివించడానికి ఎంతో కష్టపడ్డారు. ఈరోజు నేను ఈ నగరానికి కలెక్టర్ని అని రవి చెప్తుంటే అందరూ ఆశ్చర్యపోయారు. కళ్ళ వెంట వస్తున్న దుఃఖాన్ని తనలోనే దిగమింగుతూ మంచి స్నేహితుడిని కోల్పోయామే అనే బాధతో వెనుదిరిగారు. అందుకే బంధువులతోనూ స్నేహితులతోనూ కలుస్తూనే ఉండండి. ఏళ్ల తరబడి వేచి ఉండకండి. ఎవరి వంతు వస్తుందో తెలియదు. మీ కుటుంబం మరియు మీ స్నేహితులతో కలిసిమెలిసి ఉండండి. జీవించినంతకాలం ఆనందాన్ని అనుభవించండి. కథ చిన్నదైనా మంచి మెసేజ్ ఉందండి ఇందులో. టీచర్ అయినప్పటికీ ఆయన ఎంతో కష్టపడి కొడుకుని కలెక్టర్ చేయడం, స్నేహితులకు ఇచ్చిన మాటని అన్నేళ్లైనా గుర్తుపెట్టుకుని వాళ్ళు బాధపడతారని తను చనిపోయినట్టు వెంటనే చెప్పొద్దనడం కథలో మన మనసుకు హత్తుకునే విషయాలు కదండి. మరి రేపు మరో కథతో కలుద్దామా?